మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న తన తాడేపల్లి ప్యాలెస్ లో ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యంగా ఏపీ లిక్కర్ స్కామ్ అనేది జరగలేదని చెప్తున్నారు. మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
ఖచ్చితంగా జరిగిందండి అది. ఏపీ లిక్కర్ స్కామ్ అనేది ఖచ్చితంగా జరిగింది. ఎందుకంటే ఆయన అమ్మిన బ్రాండ్లు ఎక్కడ తెచ్చారో మనకు తెలియదు. వాళ్ళు సొంతంగా తయారు చేసి ఉంటారు. ఎన్నో బ్రాండ్, ఎన్నో రకాల చీప్ లిక్కర్స్ భారీ మొత్తంలో ఎక్కువ రేట్లు పెట్టి అమ్మేసి, అది కూడా యూపీఐ తీసుకోకుండా, యూపీఐ పేమెంట్ కానీ లేకపోతే ఆన్లైన్ పేమెంట్ కానీ ఏది తీసుకోకుండా క్యాష్ మాత్రమే తీసుకున్నారు. మరి ఇన్ని ఎదవ బ్రాండ్లు పెట్టినప్పుడు అందులో జరిగిందా లేదా అనేది అందరికీ తెలిసిన విషయమే. జరగలేదు జరగలేదు అని చెప్పి ఇప్పుడు రంగనాథ్లో మాట్లాడితే ఏ పని కాదు. 100% జరిగింది. ఇందులో అందరూ కూడా కుట్రదారులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి తాలూకు కుటుంబ సన్నిహితులే, కుటుంబ సభ్యులే, వాళ్ళందరూ కూడా రెడ్లే. అప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎక్సైజ్ శాఖ మంత్రి ఎవరండి? నారాయణ స్వామి ఆయనే కదా, నారాయణ స్వామేనా? మరి నారాయణ స్వామికి మెయిన్ ఇందులో ఏ పాత్ర కూడా కనపడట్లేదంటే కారణం ఏంటి? వీళ్ళు ఎవరికి కూడా ఏ ప్రాధాన్యత ఇవ్వలేదు. ఏ డిపార్ట్మెంట్ కి జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఏ మంత్రికి కూడా ఏ హక్కు ఇవ్వలేదు. మంత్రి అని పేరు పెట్టుకోవడానికి ఉప ముఖ్యమంత్రులు ఒక 5-6 పెట్టాడు. కానీ లిక్కర్ స్కామ్ 100కి 100% జరిగింది. అది కూడా భారీ మొత్తంలో జరిగిందని చెప్పి చెప్పడానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ లిక్కర్ స్కామ్ అనేది జరిగింది అని అంటే ఎక్కువ మొత్తంలో సేల్స్ జరగలేదు, జరగనప్పుడు లంచాలు ఎలా వస్తాయన్నారు. మరి గతంలో అదే లిక్కర్ అమ్మకాలు అనేవి ఇప్పటి వరకు కూడా గత 20-30 ఏళ్ల నుంచి కూడా రాష్ట్రంలో ఎప్పుడు కూడా లిక్కర్ అమ్మకాలు ఎంత జరగలేదు, 1,03,000 కోట్లకు పైగా జరిగినాయని చెప్పి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తరపు నుంచి ప్రభుత్వానికి ఆదాయం సృష్టించని వాళ్ళే చెప్పారు.
అవును,
ఇప్పుడేమో అమ్మకాలు జరగలేదని చెప్పి నిన్న స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అంటే రెండు మాటలు ఆయనే చెప్తున్నారు. ఎలా చూడాలంటారు ఈ విషయాన్ని?
ఈ ఎంత డ్రామా అండి. ఇప్పుడు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు, దొరికిపోయారు వాళ్ళంతా దొంగల్లాగా. అలాంటప్పుడు ఇప్పుడు తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తే ప్రయోజనం ఉంది? ఖచ్చితంగా ఈ లిక్కర్ స్కామ్ లో 100% జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళిపోవడం ఖాయం. ఎందుకంటే అంత ఎంతమందిని బాధ పెట్టాడండి లిక్కర్ విషయంలో. ఒక్క కోటర్ 100 రూపాయల కోటర్ 250 రూపాయలకి అమ్మి పేద ప్రజల కడుపు కొట్టాడు. ఎందుకంటే పేదవాడు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కష్టపడి పనిచేసి ఏదో సాయంత్రం అయ్యేసరికి ఒక 90 కోటర్ తాగే అలవాటు ఉంటుంది ఎక్కువ పర్సెంట్ పేద వర్గాల్లో. ఇంకా అంతకంటే వాళ్ళ జీవితానికి పరమార్థం ఏం కనపడదు. ఏంటంటే ఎక్కడ చూసినా శూన్యం, బ్రతుకు దుర్భరం. ఏం చేయాలి, అలా అలవాటు పడిపోయి పేదవాడు అనేవాడు ఏదో తాగుతాడు. దాన్ని కూడా మోసం చేసి నేను ఏదో తాగుండి తగ్గిస్తున్నాను, తాగుడిని ఆపేస్తున్నాను అని మోసం చేసి పేదవాడు సొమ్ము దుబ్బేసిన దొంగ ఎవడైనా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే జరిగింది అది.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ కూడా అదే ప్రెస్ మీట్ లో అమరావతి రాజధాని అనేది అవసరం లేదు, మనకి తెలంగాణలో సెక్రటేరియట్ అనేది కేసీఆర్ 8 లక్షల స్క్వేర్ ఫీట్ లోనే కట్టారు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఎంత పెద్ద రాజధాని ఇన్ని వేల కోట్లు పెట్టి కట్టాలా, అది అంత అవసరమా, ఆ డబ్బుని ఎందుకు వేస్ట్ చేస్తున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. అంటే ఇండైరెక్ట్ గా రాజధాని అవసరం లేదు అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి దానికి?
తెలివి తక్కువగా పరిపాలన చేసినోడు ఎవడైనా ఉన్నాడంటే ఈ ఇండియాలోనే తెలుగు తక్కువ పరిపాలన చేసిన వాడు జగన్మోహన్ రెడ్డి. అసలు రాజధాని హైదరాబాద్కి అమరావతికి పోల్చొచ్చా? ఇంకా పునాదులే సరిగా పడలేదు అందులో. ఇక్కడ హైదరాబాద్ ఎంత విస్తీర్ణం ఎటు చూసినా 100 కిలోమీటర్లు ఉంది. 100 కిలోమీటర్ల దూరంలో అన్ని విభాగాలు ఉన్నాయి. పిచ్చోడే, తెలివి తక్కువ, తెలివి లేనోడా అండి? ఎంత అమాయకంగా మాట్లాడుతున్నా నాకు అర్థం కాదు. వాస్తవంగా రాజధానికి ఎక్కువ పర్సెంట్ భూమి కావాలి. రేపు పొద్దున్న డెవలప్ అవ్వద్దా? వేళ చిన్న గుడిసెలో ఉంటే ఒక కుటుంబం ఉంటుంది, 4 కుటుంబాలు అయిన తర్వాత పెద్దలు కావద్దా? అలాగే ఇది అమరావతి అనేది డెవలప్ అవ్వాలంటే ల్యాండ్స్ కావాలి, అద్భుతంగా అభివృద్ధి చెందాలి. ఆ ప్రయత్నంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేతకాక రాష్ట్రాన్ని అన్ని విధాలా కూడా సర్వనాశనం చేసేసాడు. కాబట్టి ఇదే ఆలోచనలో ఉన్నట్టున్నాడు. అప్పుడు ప్రగతి మన ప్రజాభవంతిని పడగొట్టేశాడు. రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి అయితే అమరావతి రాజధానిలో కట్టిన బిల్డింగ్ పడగొట్టేస్తాడు. మరి చూసుకోవాలి, ఆయన రాకడ చూసుకోవాలి ఫస్ట్.
ఒకవేళ ఆయన వస్తే ఏం జరుగుతుందంటారు? 2029లో జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆంధ్ర ప్రజల అదృష్టం పడ్డా దురదృష్టం పడ్డా ఆయన అధికారంలోకి వచ్చారనుకోండి, అమరావతి పరిస్థితి ఏంటంటారు?
అమరావతి ఇక ఉండదండి, ఇప్పుడు బుల్డోజర్తో కొట్టించేస్తాడు. ఎందుకంటే అది ప్రభుత్వ సొమ్ము అయినా ప్రజల సొమ్ము అయినా, ప్రజల సొమ్ము అప్పుడు వాస్తవంగా అప్పట్లో వచ్చి ఏం చేశాడు, ఇలా ఇచ్చినంటేనే ప్రజాభవన్ని నేల కూల్చేశాడు. అది 10-15 కోట్లు ఎంతో, అది ఏం అవసరము, అది గవర్నమెంట్ సొమ్మే కదా. అంటే అతను అంత ఇగో ఉంటది కాబట్టి రేపు పొద్దున్న ఎప్పుడన్నా జగన్ పొరపాటు జగన్మోహన్ రెడ్డి రాడు. ఎందుకంటే ఇప్పుడు ప్రజలు ఎవరు జగన్మోహన్ రెడ్డి నమ్మే పరిస్థితులు లేరు. కానీ ఆయన కానీ పొరపాటున వస్తే మాత్రం ఈసారి అమరావతి అనే రాజధాని అనేది లేకుండా పరిపాలన మన ఆంధ్రప్రదేశ్ పరిపాలన చేస్తాడు.
ముఖ్యంగా అదే ప్రెస్ మీట్ లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ విజయసాయి రెడ్డి చంద్రబాబుకి తొత్తుగా మారిపోయాడు, ఆయనకు అమ్ముడు పోయాడు, 3.5 సంవత్సరాల పదవి కాలం ఉన్నా కానీ పార్టీకి సభ్యత్వానికి అంటే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు, విజయసాయి రెడ్డి లొంగిపోయారని మాట్లాడుతున్నారు. ఆయన మాటలు ఎలా చూడొచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డికి ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలనుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు గెలుక్కోకండి, ఎందుకు ఆయన గెలుక్కుంటే ఇంకో 100 స్కాములు బయటపడితే అప్పుడు నువ్వు జీవితాంతం జైల్లో ఉండాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆయన ఏదో ఆయన ఇష్టం లేక ఇబ్బందో, లేకపోతే ఆయనకున్నటువంటి వయసు రీత్యానో, లేకపోతే ఏ కారణం చేత ఆయన పదవికి రాజీనామా చేసి సైలెంట్ గా మిమ్మల్ని ఏం అనలేదు కదా. ఇప్పుడు కెలుక్కుని పుండు మీద ఏదో కారం చల్లుకున్నట్టు చేసుకుని రేపొద్దున అన్ని స్కాములు ఇరుక్కుపోతే జీవితాంతం జైల్లో ఉంటావు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే నీ అన్ని స్కాముల్లో కూడా చిన్న పాత్ర అయినా ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అదే విజయసాయి రెడ్డి గారు. కాబట్టి విజయసాయి రెడ్డిని గెలుక్కుంటే జీవితంలో జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఇంక జైల్లోనే ఉంటాడు.
అంటే విజయసాయి రెడ్డితో ఖచ్చితంగా వైరం పెట్టుకోకూడదని అంటారా? ఈయన జైలుకి వెళ్ళే అవకాశం ఉందంటారా విజయసాయి రెడ్డితో పెట్టుకుంటే?
పవన్ కళ్యాణ్తో పెట్టుకుని పతనం అయిపోయాడు, విజయసాయి రెడ్డితో పెట్టుకుని జైలుకు పోతాడు అంతే.
ఫైనల్ గా ఏపీ లిక్కర్ స్కామ్ గురించి, ఈ ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ గురించి జగన్మోహన్ రెడ్డి గారి మాటల్ని మీరు ఏం చెప్తారు ఫైనల్ గా?
జగన్మోహన్ రెడ్డి ఎంత అమాయకంగా మాట్లాడతాడండి. అతను ఎప్పుడూ కూడా అతనికి తెలుసు అనుకుంటాడని, కానీ ఏమీ తెలియదు. ఆయన గొప్ప రాజకీయ నాయకుడు కడుపును పుట్టాను, నాకు అన్నీ తెలిసేమో అనుకుంటాడు. కానీ ఏమీ తెలియని వ్యక్తి ఎవరైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి. అందుకే పరిపాలన సర్వనాశనం అయిపోయింది, ఆంధ్రప్రదేశ్ దరిద్రాన్ని పట్టింది అప్పట్లో.